చిన్న దూళ్ళు, చిన్న దూళ్ళు. 35,000, 35,000 చెప్తున్నారు. మార్కెట్ వచ్చేసి ఐజా మార్కెట్, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్. మరి చాలామంది చూస్తున్నారు, ఆసక్తిగా చూస్తున్నారు, మామూలుగా కాదు. మరి దూళ్ళు సన్నగా ఉన్నాయి కానీ మరి ఆతృతగా చూస్తున్నారు. ఏదో మేపుకుందామని ఒకదాన్ని రెండు ఒక్కటి కావాలా నీకు? 32,000 ఫ్రెండ్స్, మరి 32,000 అయితే చెప్తున్నారు.
పోతే పోని రాని, మనకు అవసరం
పోతే పోనీ రాని కానీ ఇచ్చేది వాళ్ళ రకమైన చెప్పు. నువ్వు 32 అంటే నడుస్తుందా?
నేను కాదంటే నన్ను అడుగు, పావుల కాడు.
మరి 18 అంటే 20.
నువ్వు 20 కాదు, 25 కాదు, 30 అంటే కూడా ఇయ్యను.
జత వచ్చేసి 20,000 అడుగుతున్నాడు, 20,000 అంటున్నాడు. వచ్చేసి 32,000 చెప్తున్నారు. వీళ్ళకి ఒక్కటి కావాలంట, ఒకటి ఇంటి ఆవు ఉంది కాబట్టి ఒకదాన్ని అడుగుతున్నాడు. పెద్ద మనిషి ఎక్కడ పడనిస్తలేడు.
అడుగు, 15 రూపాయలకు, 20 రూపాయలకు అడుగు అక్కడ.
22.5 ఒకటి చెప్తున్నాడు. 22,500 చెప్తున్నాడు ఒకటి. జత కొంటా 32,000.
మాట చెప్పినా
అదే అంతే ఇంకా.
ఒకటి రా నాయన.
ఇంకా నా ఇంటికాడ ఆవులు ఉండవు, అన్ని కట్టుకొచ్చుకో ఒకటే మరి. ఆ దుడ్లకి. నాలుగు దుడ్లేనా?
చేస్తా, చేస్తాలే. జత పట్టిస్తా అంటే ఇప్పుడు 50 కొంటాడు పెద్ద ఆయన. 22.5కు. జత 23 అంటాడు.
ఆడ అక్కడ మాత్రం అయితే అక్కడ ఒక
23,000కి.
ఏం అడుగుతావు?
దగ్గర రా అంటున్నా. పద్ధతి మీద చెప్పు. నువ్వు ఒకటే మాట 32, 32 అని చెప్పొద్దు.
నేను దళాల కాడు కాదు, వ్యాపారస్తుడు
నాన్న కూడా నా రైతనే, నాన్నేం దళాల
ఇస్తే నీ బుద్ధి పుడితే 100 రూపాయలు అటో ఇటో కానీ అట్లా
24కి ఇస్తావా?
రావు నాయన.
24,000.
రావు.
25 కన్నా ఇస్తావా?
రావు.
మీరు ఏమి
25,000, 25,000.
నేను ఇయ్యను చిన్ని. నువ్వు ఇస్తాను, నువ్వు కలగన్నావు. అవన్నీ నువ్వు ఎవరు నన్ను అడగడానికి నా ఇష్టం ఉంటే ఇస్తే లేకపోతే లేదు. నువ్వు పావుల కాడు అంతే.
కాదు, ఇటు చూడు, ఇటు పట్టు, నన్ను చెప్తే ఇటు పట్టుకో. కాదు, నేను చెప్పే దగ్గర నువ్వు వస్తే నేను చెప్పే దగ్గర.
నువ్వేం పడతావు? ఏమన్నా ఒక 1000 రూపాయలు ఎక్కువ
32 అని అదే 32 మీద ఉన్నాడు మంచిగా.
ఎంతసేపు నువ్వు కింద మీద అడిగితే
పట్టు, వాళ్ళు అడిగిన రేటుకి 25 కొనండి.
ఇంకా వాళ్ళు వాళ్ళే రా అంటాడు ఏమన్నా అంటే.
ఆ బేరం చెప్పేటప్పుడు నువ్వు ఇస్తే
50 చెప్తా, అంటే ఇంకా దానికి లాభం ఏంటి? చెప్పుకుంటా. అట్లా చెప్పను. ఒక 1000 రూపాయలు 1000 రూపాయలు వచ్చాను అంతే.
ఇప్పుడు నువ్వు కాదు పెద్ద మనిషి, నువ్వు ఇప్పుడు మాట ఎంత చెప్తావు చెప్పు.
నేను 21.5 ఇస్తా.
ఆ?
21.5 ఇస్తా, ఇప్పుడు ఇయ్యను.
31.5
పట్టుకుపో, నీ ఇష్టం పట్టు.
అట్లా అంటే
యాస తప్పకుండా ఉంటామంటావా?
26లే, 26 ఉండండి.
రెండు తక్కువ పట్టిస్తావా? రెండు తక్కువ.
ఓ రామప్ప,
ఒక్కటి తక్కువ పట్టిస్తావా?
29,000, 29,000.
ఏ లేదు లేదు.
అది రాయేసే మాట 29,000, కొనే మాట 26,000, 26,000.
ఏ వదిలే, ఇయ్య దుడ్లే. ఒక ఏ తక్కువ 30,000కి.
దానికి ఆలోచనలో పడ్డారు.
దుడ్లు ఇక్కడ దాసే.
దుడ్లు ఇచ్చేది కాదు, మాతో రేటు కాదు.
సన్నరాయి కాదు, పెద్ద గుండు తీసుకొని వేస్తున్నారు. కానీ ఆ గుండు తగిలితే పెద్ద మనిషికి నాకు ఆ పెద్ద మనిషి అక్కడ గుండ్లు ఎన్ని తగిలినాయి.
వాస్తవమేలేనా?
వీళ్ళు రాళ్ళు వేస్తున్నారు, మా ఆ రాయి.
సైజు ఇవేం కాదు కదా ఇవి. కాదు, పెద్ద సైజు.
చూసి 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 మళ్ళీ తిట్టారు, తిడతాడు. ఎంతమంది కుప్పారు చూడు.
కాదు, పెద్ద మనిషి, ఒక మాట చెప్పు, ఒక మాట చెప్పు.
ఏ రెండు గొర్రె పిల్లలు రేట్లు వేస్తే?
అదే నీ 32.5 నా మాట, అదే 32.5, 32.5. దిగవా? చెప్పిన కాడికే 26 అంటే కదా, నన్ను 26 అనుకుంటా వస్తే. లోపల నీ బుద్ధి పుట్టినంత చెప్పు, చెప్పు, లోపల చెప్పు. నన్ను 26 అని నేను.
రెండు తక్కువ పంపిస్తావా?
ఏ ఆడకి లేదు, ఆడకి.
నువ్వేం బాధపడకు.
బాధపడేది కాదు. సాకున్నతోని. పెద్ద మంచి ఇడిచిపెట్టు. ఇక నన్ను బాగానే అడిగాను.
ఏ, చాలే, అక్కడ ఇచ్చేయి.
ఇడిచిపెట్టు, ఇడిచిపెట్టు. ఇంకా మంచి ఇంకా రెండు తక్కువ ఎవరికన్నా అమ్ముకున్నా 30కి.
నువ్వు బాగున్నా ఇంటికి పోతే పో, నువ్వేం కొంటావు?
32 దగ్గర 30 అడిగి.
20.
కుడితే ముక్కు కొడితే.
28,000 అంటే ఊకిస్తాడుగా. 28,000 అడుగుతున్నారు. 28,000 అంటే ఊక ఆహా అంటున్నాడు. మొత్తానికి చాలా చెప్తున్నాడు రేటు.
గొర్రె పిల్లల కలిగి ఇంకా.
గొర్రె.
కుక్కలు తినేవి, కుక్కలు తినే, గొర్రె పిల్ల కుక్కలు తినేవి, కుక్కలు తినేవి. 28,000 కడుతున్నారు.
28,000 అడుగుతున్నారు.